June మాసమునకై దేవుని వాక్యం. మీరు ఎప్పుడైనా ప్రజలు మరచిపోయారని భావించారా? ప్రజలు వచ్చి మీతో మాట్లాడినప్పుడు మీరు మంచి అనుభూతి చెంది ఉండవచ్చు. మీరు ముఖ్యమైన వారని మీకు అనిపించేలా చేసి ఉండవచ్చు. అయితే రోజులు గడిచే కొద్దీ మీ అవసరం లేకపోయిందని మీరు తలంచవచ్చు. వారు మిమ్మల్ని మరిచిపోయినట్లు అనిపిస్తుంది. దీని వెనక చాలా కారణాలు ఉండొచ్చు. ఇతరులు జ్ఞాపకముంచుకొనలేదనే భావన మీ ఒంటరితనానికి కారణం కావచ్చు. అది మీ ఆత్మ గౌరవాన్ని కూడా ప్రభావితం చేయవచ్చు. మీరు ఇకపై ఉపయోగకరంగా లేరనియో మరియు ఇతరులు కోరుకొనని వారిగా మీరు భావించవచ్చు. తనని విడిచిపెట్టి తన సహోదరులందరినీ పిలిచినప్పుడు దావీదు కూడా అలానే భావించుండవచ్చు. దావీదు తండ్రి అయిన యెష్షయి దేవుడు ఒక గొర్రెల కాపరిని ఆ రాజుగా ఎన్నుకుంటాడని అనుకొనలేదు. కీర్తన ఇరవై ఏడు పదే వచనంలో దావీదు ఇలా చెప్పాడు, నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. మిమ్మల్ని మరియు మీకు చేసిన వాగ్దానములను జ్ఞాపకముంచుకునే దేవుడు మన దేవుడు. జీవితంలో ఆలస్యాలు లేక పరిస్థితులు మనల్ని దేవుడు కూడా మర్చిపోయాడని భావించేలా చేస్తాయి. కానీ అది వాస్తవం కాదు. అనేక సార్లు మనం చదువుతాం, దేవుడు జ్ఞాపకముంచుకునేవాడు. నోవాహు మరియు ఇతర జంతువులు ఓడలో ప్రవేశించినప్పుడు ప్రభు అతన్ని లోపల మూసివేసినప్పుడు దేవుడు వారిని జ్ఞాపకముంచుకున్నాడు అని ఆదికాండం ఏడు పదహారు ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనంలో చదువుతాం. అప్పుడు దేవుడు నోవాహును జ్ఞాపకం చేసుకున్నాడు. నోవాహు ఓడలో ఒక్క సంవత్సరానికి పైగా ఉన్నాడు. ప్రభు జ్ఞాపకం చేసుకున్నాడు అని అంటే ప్రభు నోవాహు లోపల మూసివేయబడి మరచిపోయి అకస్మాత్తుగా గుర్తుకు తెచ్చుకున్నాడనే అర్థం కాదు. కానీ ప్రభు తన మనస్సులో నోవాహును గుర్తుంచుకున్నాడు అని అర్థం. అతనిని బయటికి పంపడానికి సరైన సమయం కోసం వేచి ఉన్నాడు. శారాతో ప్రభు చెప్పాడు, తగిన సమయములో నేను మీ వద్దకు వస్తాను, మీకు కొడుకు పుడతాడని దేవుడు చెప్పినట్లు ఆదికాండం ఇరవై ఒకటి ఒకటో వచనంలో ఆయన చెప్పినట్లు శారాను దర్శించాడు.
మాట నెరవేర్చాడు. దీని కొరకు చాలా కాలం వేచి ఉండవలసి వచ్చింది. కానీ దేవుడు తన వాగ్దానమును జ్ఞాపకం చేసుకున్నాడు. మొదటి సమూయేలు మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో హన్నాను జ్ఞాపకం చేసుకున్నాడు. నా మిత్రమా, ఆలస్యం అనేది మీ జీవితంలో దేవుని వాగ్దానాన్ని తుడిచివేయదు. దేవుడు జ్ఞాపకం ఉంచుకుంటాడు. మనము ఆయనకు చాలా ప్రాముఖ్యం. ప్రపంచం మనకు ఉపయోగానికి గడువు తేదీని పెట్టవచ్చు, కానీ ప్రభు కాదు. అబ్రాము, నోవా, కాలేబు మరియు ఇతరుల అనేకులు వృద్ధాప్యంలో దేవునికి ఉపయోగకరంగా ఉన్నారు. దావీదు, ఒక బానిస యువతి, దానియేలు మరియు అతని ముగ్గురు స్నేహితులు యవన ప్రాయములో దేవునికి ఉపయోగకరంగా ఉన్నారు. అంత మాత్రమే కాదు, ఎస్తేరు మరియు రూతు వంటి యువతులు కూడా ఉపయోగపడ్డారు. ఈ విధంగా మనలను దేవుడు జ్ఞాపకం ఉంచుకుంటాడు. మనకై మనము ఆయన హస్తములలో నుండి బయటపడి వెళ్ళిపోతే తప్ప దేవుడు ఎప్పుడూ విడిచిపెట్టడు. నా మిత్రమా, దేవుడు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడని మిమ్మల్ని మీరు పురికొల్పుకొనండి. ఆయన రక్తం మరియు ఆయన ప్రణాళిక ఎల్లప్పుడూ నీతో ఉంటుంది. మీరు ఈ నెలలో ఏదైనా భిన్నంగా అంటే డిఫరెంట్గా చేయండి. ప్రజలు మిమ్మల్ని గుర్తుంచుకోవాలని మీరు ఎదురు చూసేదానికి బదులు మీరు చాలా కాలంగా మర్చిపోయిన మీ స్నేహితుడిని లేక స్నేహితురాల్ని దర్శించండి. వారి ముఖం పైన చిరునవ్వు ఉండేలా చూడండి. ఆ తదుపరి మీ ముఖం పైన మీరు గ్లో అంటే ప్రకాశమును చూస్తారు. ఈ మాట మరలా చెప్తూ ఉన్నాను. మీ స్నేహితుడినో స్నేహితురాలను దర్శించి వారి ముఖం పైన గ్లో అంటే కాంతి ఉండేలా చూడండి. వెంటనే మీ ముఖం పైన కూడాను ప్రకాశము కనిపిస్తూ ఉంది. ప్రోత్సాహం చెందండి. దేవుడు నిన్ను జ్ఞాపకం ఉంచుకుంటూ ఉన్నాడు. ఈ మాసం నీకు ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఆమేన్.